jaibhavani. అందరి భవానీలకు నమస్తే అండి. ఈరోజైతే మేము మా గల్లీలో ఉన్న శారదా మేడం భవానీ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. కన్య పూజనైతే చేస్తుంది. చిన్నపిల్లలకి తాంబూలం ఇచ్చి తినబెట్టి గిఫ్ట్లు అయితే ఇస్తారండి. చాలా బాగా అయ్యింది. నేను మొత్తం వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. మీకు షూట్ చేసిన వరకైతే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మేమైతే పిల్లలకు లంగ జాకెట్లు వేసుకొని తీసుకొని వెళ్ళామండి. మా పెద్ద పాపకైతే లంగా ఓనైతే వేసుకుంది, చాలా బాగా తయారయ్యిందండి. అయితే అక్కడికి వెళ్ళాక వాళ్ళు స్వయాన ఆ భవానీ మాతనే ఇంటికి వచ్చినట్టు భావించి పసుపు రాసి పారాయణ అయితే పెట్టారండి. ఆ తర్వాత మొహానికి బొట్టు పెట్టి తర్వాత చెమ్కీది బొట్టు కూడా పెట్టారు. చాలా అందంగా తయారు చేశారు. తలకు రుమాల్ టైప్లో కట్టారండి. చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత అందరూ భవానీ మాతలతోటి పూజ అయితే చేయించారు, హారతి ఇప్పించారు. ఆ తర్వాత అందరినీ కూర్చోబెట్టి భోజనం అయితే పెట్టిందండి. భోజనం తిన్న తర్వాత స్వయాన శారదా మేడం భవానీ గారే చేతులైతే కడిగారు. ఒక్కొక్క తల్లి భవానీది, అదే చిన్నపిల్లల భవానీ వాళ్ళది. చాలా బాగా అనిపించిందండి. అయితే ఈ నవరాత్రులలో చిన్నపిల్లల భవానీ వాళ్లకు భోజనం పెట్టడం కానీ, ఆ ఇస్తరాకులు తీయడం ద్వారా కానీ చాలా పుణ్యం అయితే దక్కుతుందంట అండి. అందుకోసమని ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పిల్లలది ప్లేట్ అయితే తిన తీయడం జరిగింది. చాలా బాగా అనిపించిందండి. ఆ తర్వాత అందరికీ భవానీ మాతలందరికీ శారదా మేడం భవానీ తాంబూలం అయితే ఇవ్వటం జరిగిందండి. ఇచ్చి ఆశీర్వాదాలు అయితే తీసుకున్నారు. అదేవిధంగా అక్కడికి వచ్చిన ఇంకొంతమంది కూడా గిఫ్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. మేడం భవానీ కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. అయితే అవి ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారు, ఏ మా పిల్లల భవానీలకు ఏమేమి వచ్చాయి అనేది నేను నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. నాకైతే ఈ కన్య పూజ ఎలా చేస్తారు ఏంటి అనేది ఇప్పటివరకు అయితే తెలియదండి. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. అయితే వీడియో మొత్తం కవర్ చేద్దామనుకున్నా కానీ నాకు వీలు పడలేదు. మా చిన్న పాప అయితే ఏడుస్తూనే ఉంది, అందుకోసమని నాకంత వీలు కాలేదు. కానీ ఈ వీడియో అయితే మా ప్రజ్వల్ భవానీ, మా గల్లీలో ఉండే ప్రజ్వల్ భవానీ అయితే తీయడం జరిగింది. తను స్పెషల్గా చెప్పాడు, ఈ వీడియో తీసింది నేనే అని, నా పేరైతే చెప్పండి అని చెప్పాడు. Thank you Prajwal Bhavani. ప్రతి ఒక్కరూ ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల పుట్టిందా, అయ్యో మోపిలాడు పుట్టింటే బాగుండు అనేవాళ్ళు చాలామంది ఉంటారండి. నాకు స్వయంగా ఈ ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. అయితే ఎన్నో జన్మల పుణ్యం చేస్తే కానీ ఆడపిల్లలు పుట్టారండి. అలాంటిది మనకు అమ్మవారి అవతారంలో వాళ్ళు పుట్టారని మనం భావించాలండి. ఈ పూజ ద్వారా మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. స్వయంగా భవానీమాతనే అని భావించి ఆడపిల్లలకైతే ఈ విధంగా పూజ అయితే చేస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆడపిల్ల పుట్టగానే తక్కువ చేసి మాట్లాడకండి ఇప్పటి నుంచైనా సరే. ఆడది లేనిది సృష్టే లేదని అందరికీ తెలుసు. ఒక ఆవు కానీ ఈంతే మనము ఆడ ఆడది పుడితే బాగుండు అని అనుకుంటాము, ఎందుకంటే అది వృద్ధి చెందుతుంది కాబట్టి. అదే ఇంట్లో ఆడపిల్ల పుడితే మాత్రం వద్దు అనుకుంటాము. ఇది సరైన అంటారా? కరెక్ట్ పద్ధతి అయితే కాదండి. మనకు లాభం వస్తుంది కాబట్టి అక్కడ మనము వాటిని కావాలని కోరుకుంటున్నాం. ఇక్కడ మనము కట్న కానుకలు ఇవ్వాల్సి వస్తుందనో, లేకపోతే బయట జనరేషన్ బాగాలేదనో ఏదో ఒక రీజన్ తోటి అయితే ఆడపిల్లల్ని వద్దనుకోవడం కరెక్ట్ కాదండి. ఆ భవానీమాత వరప్రసాదంగా స్వీకరించాలి. ఆ దుర్గా భవానీలాగా వాళ్ళని ధైర్యంగా పెంచాలే తప్పిస్తే వద్దని మాత్రం అస్సలు అనుకోకండి. అయినా ఎవరైనా అమ్మవారే స్వయంగా మన ఇంట్లో పుట్టి మనతో ఆడుకుంటానంటే వద్దంటారండి? మీరు ఎంత పిచ్చోళ్ళో కదండి. అంటే ఎవరైతే ఆడపిల్లల్ని వద్దనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. Thank you for watching. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.